అటెళ్ళు ఒకసారి చూద్దామా?
అదిగో వచ్చారండి.
పేరు లక్ష్మి, వయసు ఇరవై నాలుగేళ్లు, ఎక్కడ ఉన్నా ప్రచార కార్యాలయం వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
కంపెనీ వాళ్ళు ఫోన్ చేసి దొబ్బేస్తున్నారు. నెలాఖరికల్లా పని అవపోతే తీసుకున్న డబ్బు మొత్తం తిరిగి కట్టాలి.
పోనీ వదిలేద్దామా?
ఒక్కడి కోసం పది కోట్లు వదిలేయాలా? లాభం లేదు, ఏదో ఒకటి చేయాలి.
అమ్మగారండి, పెళ్లి కొడుకు క్యూట్ ఉన్నాడండి.
తన పెళ్లి కొడుకు కాదే, మన అశోక్ ఫ్రెండ్.
అయితే నన్ను చేసుకుంటాడా? వెళ్ళి అడగనా?
ఏ, నోటికి ఏదొస్తే అది అనేడువేనా? వెళ్ళి పంచుడు.
అరేంజ్మెంట్లు అన్నీ బాగా జరుగుతున్నాయి. ఇక మండపం విషయానికి వస్తే ఓనర్ రేటు బాగా ఎక్కువ చెబుతున్నాడు గురూజీ.
డబ్బుల గురించి ఆలోచించకండి, కాస్త అటు ఇటు అయినా గానీ అనుకున్నది అనుకున్నట్టు జరగాలి. ఇందులో మీరు ఒక్క పైసా కూడా పెట్టక్కర్లేదు.
నాకు ఇప్పుడు క్లారిటీ వచ్చింది గురూజీ.
వచ్చిందా?
వస్తాను సార్.
సంతోషం.
బాబాయ్,
బ్రహ్మదేవుడి కన్నా ముందే పుట్టుంటావు, నీకు నేను బాబాయ్ అంట్రా.
<laughs> సూపర్. ఇక్కడ శైలు వాళ్ళు ఎక్కడ?
ఓ శ్రీనివాసరావు గారిల్లా? అలా స్ట్రైట్ అండ్ లెఫ్ట్ తీసుకో.
Thank you, thank you బాబాయ్.
రండి మావి గారు, ప్రయాణం బాగా జరిగిందా?
మొహం అలా పెట్టుకుని కూర్చున్నావు?
నీదేం పోయింది, ఫ్రెండ్ అని చెప్పి ఇంటికి తీసుకొచ్చాను. నీ గురించి ఎక్కడ ఇంట్లో తెలిసిపోద్దని ఒకటే టెన్షన్.
ఎలా తెలుస్తుంది బావా? నేనా చెప్పను, నువ్వా చెప్పే పరిస్థితిలో లేవు. మీ చెల్లంటావా నాకే చెప్పదు, ఇంకా మీ ఫ్యామిలీకి ఏం చెప్పుద్ది? సో తెలిసే ప్రసక్తే లేదు. నువ్వు హ్యాపీగా యాపిల్స్ కదా.
ఏరా నాన్న, బాగున్నావా?
మాయగారు లోపలికి రండి.
నమస్తే ఆంటీ, నమస్తే అంకుల్. నాకు చాలా హ్యాపీగా ఉంది. దేవుడున్నాడు. Marriages are made in heaven. ఈ పెళ్లి జరుగుతుందని నాకు ముందే తెలుసు. ఈ పెళ్లి గురించి ప్రతి పెళ్లిలో చెప్పుకోవాలి. నాకు వదిలేయండి, పిచ్చెక్కిద్దాం. యా
ఎక్కిద్దాం ఎక్కిద్దాం, ఫ్రెష్ అప్ వస్తాం అంకుల్.
వదినా, ఎవరతను?
మన అశోక్ ఫ్రెండ్ వదినా.
ఊపించాలరా.
గురు.
రే ఐటమ్, ఎవరు రమ్మన్నాడు నిన్ను?
నేను లేకుండా నీ పెళ్ళేంటి గురు?
నేను లేకపోయినా జరుగుతురా అక్కడ పెళ్ళి. నాకు శైలుకి కాదు, తనకి తన బావకి. మొన్న ఈ మధ్య యూఎస్ నుంచి దిగాడంట.
ఎక్కడి నుంచి వస్తారు గురు?
రే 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 రే
లవర్స్ మధ్య ఈ బావలు ఎన్ఆర్ఐలు.
ఎక్కడికి?
వెళ్ళి మాట్లాడదాం.
ఏం మాట్లాడదాం అంకుల్? నేను శైలు లవ్ చేస్తున్నాను, తను నన్ను ఇష్టపడుతుంది, కానీ చెప్పట్లేదు. ప్లీజ్ ఈ పెళ్లి ఆపేయండి అంటే మెడపట్టుకుని బయటికి గంటేస్తారు. అప్పుడు మనిద్దరం కలిసి నీ బైక్ మీద వెళ్ళాల్సి వస్తుంది. ప్రాబ్లం వేర్రా, అది నీకు చెప్పినా అర్థం చేసుకునే మెచ్యూరిటీ ఇంకా రాలేదు. సో కూల్, నేను చూసుకుంటా, ఓకేనా?
అయితే నేను వెళ్తాను.
ఎక్కడికి వెళ్తారు ఐటమ్?
ఏంటి గురు, వచ్చిన ప్రాబ్లమే వెళ్తానన్న ప్రాబ్లమే.
ఏదో ఎవరెస్ట్ ఎక్కడానికి వచ్చినట్టు బ్యాగ్ వేసుకుని ఊపుకుంటూ వచ్చేసావు. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోయావు అనుకో, నువ్వెవరనే డౌట్ వస్తుంది, నేను లాక్కొచ్చినందుకు నేను ఎవరైనా డిస్కషన్ వస్తుంది, నా ప్లాన్ అంతా దొబ్బుద్ది. సో ఇక్కడే ఉండు.
నేనెవరంటే ఏం చెప్పను?
ఏం చెప్పకుండా వాళ్ళంతటి వాళ్ళు ఏదో ఊహించేసుకుంటున్నారు కదా, అలాగే కంటిన్యూ అయిపో. ప్రాణం పోయినా నిజం మాత్రం చెప్పుకో ప్లీజ్.
నీ ప్రేమ కోసం నా ప్రాణం పోతే అది నా అదృష్టం గురు.
హా శ్రీకాంత్.
శ్రీకాంత,
స్కెచెస్ అన్ని రెడీ అయిపోయాయి. యాక్చువల్గా నేను డిజైన్ గురించి ఇంకా ప్లాన్ చేస్తున్నాను.
ఏంట్రా వాగుతున్నావు? ఏమైంది నీకు?
హరి,
నువ్వు పిలిచినప్పుడు మాత్రమే శైలు, మా అమ్మ నాన్న నాకు మంచి పేరు పెట్టారనిపిస్తుంది.
హరి ప్లీజ్, ఇక్కడుండి అనవసరంగా నీ టైం వేస్ట్ చేసుకోకు, వెళ్ళిపో.
నేను నీకు పరిచయం లేనప్పుడే నీ ఫ్రెండ్ పెళ్లి చేయగలనని నమ్మావు. అలాంటిది నేను ఎంత లవ్ చేస్తానని తెలుసు. ఎట్టి పరిస్థితుల్లో నిన్ను వదులుకుని నేను నమ్మకం కలగట్లేదు శైలు నీకు.
మళ్ళీ చెప్తున్నాను హరి, నువ్వు పక్కనుంటే బాగుంటుంది, అంతేగా నువ్వు పక్కన లేకపోతే ఉండలేననే ఫీలింగ్ అయితే నాకు.
శైలు ప్లీజ్, పక్కనుంటే బాగుందంటే పక్కన లేకపోతే ఉండలేనట్టేగా. అయినా నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా లేదా అని ఆర్గ్యూ చేయడానికి రాలేదు. నీ సిచ్యువేషన్ ఏంటో అర్థం చేసుకుని వచ్చాను.
ఏంటి నా సిచ్యువేషన్? పది రోజుల్లో నా పెళ్లి.
రేపు ఎగ్జామ్ అంటే ముందు రోజు నైట్ ప్రిపేర్ అయ్యి పాస్ అయ్యే రకాన్ని. పది రోజులు ఉందిగా, గ్యారంటీ డిస్టింక్షన్.
జరిగిన దాని గురించి ఎందుకు అనవసరంగా? నా వల్ల నువ్వు బాధపడడం నాకు ఇష్టం లేదు హరి.
నీ వల్ల కలిగే ఏ ఫీలింగ్ అయినా నాకు ఇష్టమే శైలు. రీజన్ నువ్వైతే చాలు.
అందరూ వచ్చినట్టేనా వదినా? నువ్వేంట్రా ఇంకా రెడీ అవ్వలేదు?
ఎక్కడికి?
షాపింగ్కి.
నాదైపోయింది.
ఎప్పుడు?
ఇందాకే ఆన్లైన్లో షాపింగ్ చేశా, ఐదు నిమిషాలు పట్టింది.
తాళైనా మండపానికి వచ్చి కడతారా? అది కూడా ఆన్లైనేనా?
ఆ?
ఏయ్.
పదండమ్మా.
అదేంటి అంకుల్ రావట్లేదా?
అంకుల్ ఓనర్కి ఫోన్ చేశాడు, మనకేం కావాలో తీసుకోమన్నాడు.
అంకుల్ మీకు చెప్పేంత పెద్దోడిని గాను, ఏం కావాలో తెచ్చుకుంటే బాగానే ఉంటుంది అంకుల్. కానీ దగ్గరుండి మీ చేతులతో కొనిస్తే తనకు గుర్తుండిపోద్ది. పెళ్ళాక మీరు చేసేది ఏముంటుంది అంకుల్? దీపావళికో సంక్రాంతికో ఇంటికి వచ్చినప్పుడు కూతుర్ని బాగున్నావమ్మా అని అడుగుతారు, అల్లుడిని బాగా చూసుకోవాలనుకుంటారు, అంతే. శైలుకి చివరిగా మీ చేతులతో చేయగలిగింది పెళ్ళి ఒకటే అంకుల్. కార్లో ప్లేస్ ఉంది అంకుల్.
హరి ఎక్కడా?